శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం గోచారంలో గ్రహాల రాశి సంచార గమనం కారణంగా ద్వాదశ రాశులన్నీ కూడా ప్రభావితం అవుతాయి. ఇక ఈ 2024వ సంవత్సరం ఆగస్టు 19వ తేదీన శ్రావణ పౌర్ణమి అలాగే రాఖీ పౌర్ణమి నుండి ముఖ్యమైన గ్రహాల సంచారం కారణంగా అనేక యోగాలు ఏర్పడబోతున్నాయి. అయితే ఈ ఆగస్టు మాసంలో సింహరాశిలో సంపదలకు కారకుడైన శుక్రుడు అలాగే వృత్తి వ్యాపారాలకు కారకుడైన బుధుడు కలయికతో అద్భుతంగా లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడబోతుంది. ఇక ఈ లక్ష్మీనారాయణ రాజయోగం కారణంగా రాశి చక్రంలోని 4 రాశుల వారికి లక్ష్మీ కటాక్షం సిద్ధించబోతుంది. ఇక కెరీర్ పరంగా ఈ 4 రాశుల వారికి ఆగస్టు 19వ తేదీన రాబోతున్నటువంటి రాఖీ పౌర్ణమి నుండి వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. ఇక ఈ 2024వ సంవత్సరం ఆగస్టు 19వ తేదీన రాఖీ పౌర్ణమి నుండి లక్ష్మీ కటాక్షంతో అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న 4 రాసుల వారిలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఇక మేషరాశి జాతకులకు పవిత్రమైన శ్రావణ మాసంలో ఈ ఆగస్టు 19వ తేదీన రాబోతున్న రాఖీ పౌర్ణమి నుండి ఏర్పడుతున్న లక్ష్మీనారాయణ రాజయోగం వల్ల ఈ రాశి వారు జీవితంలో అద్భుతమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మేషరాశి వారికి కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో సానుకూలమైన ఫలితాలు లభిస్తాయి. అన్ని రంగాల వారికి సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఈ సమయంలో మేషరాశి వారు చేస్తున్న అన్ని పనుల్లో విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా ఈ రాశి వారికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇక మేషరాశి వారికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇక ఆగస్టు 19వ తేదీన రాఖీ పౌర్ణమి నుండి లక్ష్మీ కటాక్షాన్ని పొందుకోబోతున్న రెండవ రాశి కన్యా రాశి. ఇక కన్యా రాశి వారికి ఈ ఆగస్టు 19వ తేదీన రాఖీ పౌర్ణమి నుండి బుధ శుక్రుల యొక్క కలయిక వల్ల ఏర్పడేటటువంటి లక్ష్మీనారాయణ యోగంతో కన్యారాశి జాతకులకు చేస్తున్న అన్ని పనుల్లో లబ్ధి జరుగుతుంది. అదేవిధంగా కన్యారాశి జాతకులకు ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇక ఈ సమయంలో కన్యారాశి వ్యాపారస్తులకు వ్యాపారాలు లాభాల బాటలు నడుస్తాయి. అధికమైన ధనాదాయం లభిస్తుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి నూతన ఆదాయ వనరులు ఏర్పడతాయి. అలాగే సంపదలో పురోగతి ఉంటుంది. ముఖ్యంగా కన్యారాశి వారికి ఈ సమయంలో చేసే ఆలోచనలు, ప్రయత్నాలు సానుకూలమైన ఫలితాలు ఇస్తాయి.
ఇక మూడవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి జాతకులకు ఈ ఆగష్టు 19వ తేదీన రాఖీ పౌర్ణమి నుండి లక్ష్మీనారాయణ రాజయోగం వల్ల అద్భుతమైన శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ రాశి వారికి ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న ముఖ్యమైన పనులు అన్నీ కూడా పూర్తవుతాయి. అదేవిధంగా మీ కోరికలు, కలలన్నీ కూడా ఈ కాలంలో నెరవేరుతాయి. ఇక వృశ్చిక రాశి ఉద్యోగస్తులకు కార్యాలయంలో ఉన్నతాధికారుల మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి జీవిత భాగస్వామి నుండి ఈ సమయంలో పూర్తి మద్దతు అనేది లభిస్తుంది. అలాగే వీరి దాంపత్య జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. ఇక ఆగష్టు 19వ తేదీన రాబోతున్నటువంటి రాఖీ పౌర్ణమి నుండి లక్ష్మీనారాయణ యోగం వల్ల లక్ష్మీ కటాక్షం పొందుకోబోతున్న నాలుగవ రాశి కుంభరాశి. ఇక కుంభరాశి వారికి లక్ష్మీనారాయణ యోగం కారణంగా శ్రావణ మాసంలో రాఖీ పౌర్ణమి నుండి మెరుగైన ఫలితాలు ఈ రాశి వారికి లభిస్తాయి. ఇక ఈ సమయంలో కుంభరాశి వారికి ఎంతో కాలంగా వేధిస్తున్న సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ రాశి వారికి లక్ష్మీనారాయణ రాజయోగం వల్ల చేస్తున్న అన్ని పనులు మంచి ఫలితాలు విశేషంగా పొందుకుంటారు. కెరీర్ పరంగా అన్ని రంగాలకు చెందిన కుంభరాశి వారికి ఆర్థిక లాభాలు చేకూరుతాయి. ఇక ఎవరైతే ఈ రాశికి చెందిన భాగస్వామ్య వ్యాపారస్తులకు ఈ సమయంలో వీరి యొక్క భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. అదేవిధంగా సంపదలు విపరీతంగా పెరుగుతాయి. అలాగే అప్పుల నుండి విముక్తి లభిస్తుంది. ఇక కుంభరాశి వారి ఇంట్లో సంతోషాల వాతావరణం నెలకొంటుంది. చూసారు కదా, ఈ ఆగస్టు 19వ తేదీన రాబోతున్నటువంటి రాఖీ పౌర్ణమి నుండి రాశి చక్రంలోని ఈ నాలుగు రాశుల వారికి లక్ష్మీనారాయణ యోగం వల్ల వీరికి అద్భుతంగా లక్ష్మీ కటాక్షం సిద్ధించి వీరి జీవితం 3 పూలు 6 కాయలుగా మారబోతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.